Hi friends, welcome to our channel. పోలీసులతో ఆనంద అంటుంది, మీరు కొంచెం సాయం పట్టండి, మా దర్శన్ని ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని అంటుంది. ఇక పోలీస్ సాయం పడుతూ ఉండగా ఒక్కసారిగా సమీర అడ్డుపడుతూ ఉంటుంది. ఆగండి, మీరు నాకు మాట ఇచ్చి తీసుకువెళ్ళండి, లేకపోతే నేను ఊరుకోను అని చెప్తూ ఉంటుంది. మాట ఇవ్వాలా? ఏమని ఇవ్వాలి? నువ్వు ఏమని అడుగుతావో నాకు తెలుసు అని అంటుంది ఆనంద. Thanks aunty, మీరు నేను చెప్పకుండానే తెలుసుకున్నారు, తెలుసు కదా నాకు దర్శన్ ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చి అప్పుడు దర్శన్ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి అని అంటుంది. ఇకప్పుడు ఆనంద, నేను మాట ఇవ్వను, నువ్వు వాంటెడ్లీ కావాలని ఇదంతా చేస్తున్నావు, నాకు తెలుసు ఆ విషయం. ఎస్ఐ గారు ఇదంతా తను కావాలనే చేస్తుంది, తిన మాటలు నమ్మొద్దు అని చెప్తూ ఉంటుంది ఆనంద. ఇకప్పుడు పోలీసులు అడుగుతారు, తన వల్లే అన్యాయం జరిగిందంటున్నావు, మరి తనని ఇక్కడికి ఎందుకు తనతో పాటు వచ్చావు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు సమీర తడబాటు పడుతూ ఉంటుంది. పరిచయం ఉంది కాబట్టి తనని తీసుకొని ఇక్కడికి వచ్చాను, తనతో పాటే వచ్చాను, తను ఇలా చేశాడని నేను ఊహించను కదా, నేను వద్దు వద్దు అంటున్నా తను కావాలనే చేశాడు కాబట్టి ఇక నా జీవితం నాశనమైంది, కావాలంటే తననే అడగండి, ఇప్పుడు నాకు తననిచ్చి పెళ్లి చేస్తానని ఈవిడ మాట ఇవ్వకపోవటం తప్పే కదా, వాళ్ళ అబ్బాయి వల్ల జీవితం నాశనమైంది కాబట్టి మాట ఇవ్వమంటున్నాను, ఇందులో తప్పేముంది, ఆవిడదే తప్పు మాట ఇవ్వకపోవటం అని నిందిస్తూ ఉంటుంది. నా స్థానంలో వేరొకరు అమ్మాయి ఇలాగా కంప్లైంట్ ఇస్తే మీరు ఇలాగే మాట్లాడతారా ఎస్ఐ గారు? తనకి న్యాయం చేయరా? ఈ నా వేరే వాళ్ళకైతే ఒక న్యాయం, ఈ ఆనంద భైరవి గారికైతే ఒక న్యాయమా? వాళ్ళ అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి నాకు మాట ఇప్పించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద మాట ఇవ్వకపోతే ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది. మాట ఇవ్వకపోతే నేను ప్రెస్ని పిలిపిస్తాను, మీ నిజ స్వరూపం ఏంటో మొత్తం సొసైటీ అంతటికీ కూడా తెలిసేలాగా చేస్తాను, మీరు ఏం చేశారో మొత్తం చెప్పేస్తాను, ఇకప్పుడు న్యాయం ఏంటనేది వాళ్ళే చెప్తారు అని చెప్తూ ఉంటుంది సమీర. ఏంటి బెదిరిస్తున్నావా అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. బెదిరించటం కాదు, నేను నిజంగానే చేసి చూపిస్తాను అని చెప్పి ఫోన్ పట్టుకొని ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఎస్ఐ అంటాడు, ఆగమ్మా నువ్వు ప్రెస్ వరకు వెళ్ళొద్దు, ఆనంద గారు మీరు ఒక్కసారి ఇటు రండి, మీతో మాట్లాడాలి అని చెప్పి ఆనందను పక్కకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సమీర అనుకుంటుంది, అమ్మయ్య ఇక ఈవిడి లొంగిపోతుంది, మాట ఇచ్చి తీరుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అక్కడ శరణ్య బయలుదేరి ఇక్కడ ఆనంద ఉండే చోటుకి వస్తూ ఉంటుంది.
పోలీస్ నచ్చ చెప్తూ ఉంటాడు. మేడం ఒక్కసారి ఆలోచించండి మేడం, ప్రెస్ వరకు వెళ్ళిందంటే అప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయి మాటల్ని ఇక్కడ చుట్టూ ఉన్న పరిసరాల్ని అన్నిటినీ చూస్తుంటే ఆ అమ్మాయి చెప్పింది నిజం అనిపిస్తోంది మేడం అని చెప్పి పోలీస్ చెప్తూ ఉంటాడు. లేదండి, అసలు నిజం ఏంటంటే ఆ అమ్మాయి మా దర్శన్ని ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, మా ఇంటి కోడలుగా రావాలనుకుంది. నేను కుదరదు అని చెప్పేటప్పటికీ ఆ అమ్మాయి మంచిది కాదు, ఇలాంటి కన్నింగ్ నేచర్ కలది కావాలని మా అబ్బాయిని ఇలా సొంతం చేసుకొని మా ఇంటి కోడలు అవ్వాలని దుర్బుద్ధితో ఇలా చేస్తుంది అని చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పిందే నిజం అనుకుందాం, కానీ మనకిప్పుడు అంత టైం లేదు కదా మేడం, నిజమేంటో తెలుసుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. అప్పటిదాకా మీరు ఆ అమ్మాయిని కంట్రోల్ చేయాలి కదా. ఇప్పుడు నిజంగానే ప్రెస్ వాళ్ళు వచ్చారంటే ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి మాటల్ని నమ్ముతారా, మీ మాటల్ని నమ్ముతారా చెప్పండి మేడం. లేకపోతే రేపటి నుంచి పేపర్లో, టీవీల్లో, న్యూస్ల్లో డిబేట్లు పెట్టి మరీ మీ అబ్బాయి గురించే మాట్లాడతారు. న్యాయం ఎటువైపు ఉందని చెప్పి అందరూ తన వైపే మాట్లాడతారు మేడం. మీకు సపోర్ట్గా ఎవరు రారు తనని చూసి. అందుకనే చెప్తున్నాను, మనకి నిజం తెలిసే వరకు ఆ అమ్మాయిని మీరు కంట్రోల్లో పెట్టండి, నిజం తెలిసాక అప్పుడు ఆలోచిద్దాం అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆనంద సరే ఇది నిజమే మీరు చెప్పింది కూడా అని ఒప్పుకుంటుంది. ఇక అక్కడ సమీర దగ్గరికి వెళ్తుంది. ఏంటి మాట ఇస్తున్నారా మీ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తానని, లేకపోతే నేను ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేయనా అని మళ్ళీ బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఆనందకి వేరే దారి లేకపోలేదు. ఇక అప్పుడు మాట ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా సమీర చేతిలో చెయ్యి వేసి మాట ఇస్తూ ఉండగా తలుపు కొడుతూ ఉంటుంది. శరణ్య వచ్చి ఎవరు తలుపు కొడుతున్నారని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. పోలీసులు నేను వెళ్ళి చూస్తాను మేడం అని చెప్పడంతో వద్దు నేను వెళ్తానని ఆనంద వెళ్తుంది. ఇక తలుపు తీసి శరణ్యాని చూసేటప్పటికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వేంటి శరణ్య ఇక్కడేంటి అని అడుగుతూ ఉంటుంది. మీ ఫోన్ మర్చిపోయారు అత్తయ్య, అది ఇద్దామని మీకు చాలా కాల్స్ వస్తున్నాయి అని చెప్పి ఫోన్ని ఇస్తుంది. సరే అని ఇక తడబాటు కంగారు పడుతూ ఉంటుంది. ఆనంద మీ అబ్బాయి ఉన్నారా అత్తయ్య అని అడగటంతో ఉన్నారమ్మా, నేను నిన్ను వదిలేసి వచ్చినందుకు చాలా తిట్టాను, కోప్పడ్డాను, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట యూఎస్ నుంచి, నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నాడంట, అందుకనే అర్జెంటుగా కలవాలని ఇక తప్పని పరిస్థితిలో ఇలా వచ్చేశాడు అని చెప్తూ ఉంటుంది. అవునా సరే ఒక్కసారి ఆయనతో మాట్లాడొచ్చా అని లోపలికి వెళుతూ ఉండగా శరణ్య లేదమ్మా తను ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు, అయిపోయాక నేనే నీ దగ్గరికి తీసుకువచ్చి మాట్లాడిస్తాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక శరణ్యకి డౌట్ వస్తూ ఉంటుంది. వెళ్ళమ్మా నిన్ను ఇంటి దగ్గర దించేస్తాడు డ్రైవర్, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను, నిన్ను దర్శని తీసుకొని వస్తాను అని చెప్పి శరణ్యని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక శరణ్య కారులో తన ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది.
తలుపులు వేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఏంటి మాట ఇస్తున్నారా, మాట ఇవ్వండి అని సమీర మళ్ళీ బెదిరిస్తూ ఉంటుంది. ఆనంద తన చేతిలో చెయ్యేసి మాట ఇస్తూ ఉండగా అక్కడ కిచెన్లో టేబుల్ మీద స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కనిపిస్తాయి. అది ఏంటా అని చెప్పి వెళ్ళి చూస్తుంది. అక్కడ స్లీపింగ్ ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది, పక్కనే జ్యూస్ గ్లాస్ ఉంటుంది, ఒక్కటే ఉంటుంది. ఇక ఆనందాకి డౌట్ వస్తూ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్స్ పట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇక సమీర భయపడిపోతూ ఉంటుంది. ఇవేంటో చూడండి ఎస్ఐ గారు అని చెప్పి ఇవ్వటంతో ఆ ట్యాబ్లెట్లు చూసి పోలీసులు కన్ఫర్మ్ చేస్తారు, ఇవి స్లీపింగ్ పిల్సే మేడం అని చెప్పడంతో ఇప్పుడు అర్థమైంది, నువ్వు స్లీపింగ్ పిల్స్ జ్యూస్లో కలిపి మా వాడికి ఇచ్చి తన్ని మత్తులో లేకుండా ఇలా పడేసావు కాబట్టి నువ్వు ఇదంతా వాంటెడ్లీ చేసావు కదా ఎస్ఐ గారు, ఇప్పుడు అర్థమైందా, ఇదంతా తిను వాంటెడ్లీ చేసింది, నేను ఈ పెళ్ళి వద్దు అన్నానని కోపంతో మా వాణ్ణి సొంతం చేసుకోవడానికి ఇలా చేసింది అని అనటంతో Sameera, what do you mean, ఏం మాట్లాడుతున్నారు, ఏం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ నేను కలపలేదు, ఆ జ్యూస్ నేను తాగాను అని చెప్తూ ఉంటుంది. ఎవరు తాగారో ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళకి పంపిస్తే ఆ గ్లాస్ని వాళ్ళే టెస్ట్ చేసి చెప్తారు, ఇవి ఇక్కడ ఎందుకున్నాయి అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలీదు అని సమీర కంగారు పడిపోతూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇప్పుడు చెప్పండి, నేను కంప్లైంట్ ఇస్తాను, ఇలాగా మా వాణ్ణి స్లీపింగ్ పిల్స్ ఇచ్చి మత్తులో పడేసి వాంటెడ్లీ తను కావాలని దర్శన్ని సొంతం చేసుకోవటానికి, నా ఆస్తి కొట్టేయటానికి, మా ఇంటి కోడలు అవ్వటానికి ఇలా ఎత్తు వేసి మోసం చేసిందని నేను కంప్లైంట్ ఇస్తాను, మా వాడితో కూడా సంతకం పెట్టిస్తాను, అప్పుడు ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది ఆనంద. మినిమం 6 to 7 years jail శిక్ష పడుతుంది మేడం, మీరు కంప్లైంట్ ఇచ్చి మీ అబ్బాయితో సంతకం పెట్టిస్తే వెంటనే అరెస్ట్ చేస్తాను మేడం అని చెప్పడంతో సమీర భయపడిపోతూ ఉంటుంది. లేదు, నేను ఇదంతా ఏమీ కావాలని చెయ్యలేదు నిజంగా అని అడుగుతూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇప్పుడు నిజం చెప్తున్నాను, నేను దర్శన్ ప్రేమించుకున్నాం, ఇది మాత్రం నిజం, కానీ ఎంత చెప్పినా వినకుండా ఆవిడ వేరే వాళ్ళతో దర్శన్కి పెళ్ళి నిశ్చయం చేసింది కాబట్టి నేను ఇదంతా కావాలని చెయ్యలేదు అని చెప్తూ ఉంటుంది. నువ్వు కావాలనే చేసావో వాంటెడ్లీ చేసావో నాకు అనవసరం, ఇప్పుడు ప్రెస్ వాళ్ళని నేను పిలుస్తాను, నిజమేంటో ఇప్పుడు బయట పెడతాను అని చెప్తూ ఉంటుంది. వద్దు ప్లీజ్, ఏం చేయొద్దు నన్ను అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది సమీరా. ఇకప్పుడు నువ్వు ఆడపిల్లవి కాబట్టి ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను, ఇంకొకసారి నువ్వు నా జోలికి కానీ నా బిడ్డ జోలికి కానీ వచ్చావంటే నిన్ను అస్సలు ఊరుకునేదే లేదు, ఖచ్చితంగా నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఇంకొకసారి నాకు కనిపించొద్దు, నువ్వు పో ఇక్కడి నుంచి అని గట్టిగా అరవటంతో సమీర ఇక భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.